హలో ఫ్రెండ్స్, వడలోకి చికెన్ కర్రీని మీరు ఎలా చేసుకుంటారు? మేమైతే ఇలా చేస్తామన్నమాట. వడలోకి చికెన్ కర్రీని ఇలా చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. 4 వడలు తినేవాళ్ళు 5 వడలు తినేస్తారనమాట, అంత టేస్టీగా ఉంటుంది. ఇక్కడ నేను చూపించే పద్ధతిలో చికెన్ కర్రీని తయారు చేసుకుంటే బిర్యానీ,చపాతి ఇలా వడలోకి దేంట్లోకైనా తీసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ చికెన్ కర్రీ ప్రిపరేషన్ మొత్తం చూశాక వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఈ చికెన్ కర్రీని ప్రిపేర్ చేసుకోవడానికి మసాలా పేస్ట్ని తయారు చేసుకుందాము. దానికోసం 2 టేబుల్ స్పూన్లు ధనియాలు, 2 లేదా 3 లవంగాలు, కొద్దిగా చెక్క, కొద్దిగా అల్లం సన్నగా కట్ చేసి తీసుకోండి. అలాగే 5-6 తెల్లగడ్డ రెమ్మల్ని పైన పొట్టు తీసేసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్లా తయారు చేసుకోవాలి. దీంట్లోకి కొద్దిగా వాటర్ని పోసుకుంటే ఇలా పేస్ట్లా తయారైపోతుంది. ఇప్పుడు ఇందులోకి ఒక పెద్ద సైజు ఆనియన్ని తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకోవాలి. మరి మెత్తని పేస్ట్లా తయారు చేసుకోకూడదు. ఇలా ఆనియన్ని ఈ మసాలా పేస్ట్తో పాటు ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసి తీసుకొని కర్రీ ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. గ్రేవీ కూడా సూపర్గా ఉంటుందన్నమాట. సో దీన్ని మనం ఇప్పుడు పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ నేను హాఫ్ కేజీ చికెన్ని తీసుకొని నీట్గా కడిగి పక్కన పెట్టానండి. ఇక్కడ నేను తయారు చేసిన మసాలా పేస్ట్ హాఫ్ కేజీ చికెన్లోకి పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ని తీసుకోవాలి. నాన్ వెజ్ కర్రీస్లోకి ఆయిల్ అనేది కాస్త ఎక్కువే పడుతుంది కదా. ఇప్పుడు ఆయిల్లోకి కొద్దిగా జీలకర్రని వేసుకోండి. ఇలా జీలకర్రని వేసుకోవడం వలన మనకి అరుగుదలకి మంచిదన్నమాట. సో ఇప్పుడు మనం తయారు చేసుకున్న మసాలా పేస్ట్ మొత్తాన్ని ఆయిల్లో వేసుకుని ఒకసారి బాగా కలుపుకోవాలి. తర్వాత కొన్ని కరివేపాకులను కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. చికెన్లో చాలామంది కూడా కరివేపాకుని వేయరండి. ఇలా వేసుకుంటే ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఈ మసాలా పేస్ట్ మొత్తం కూడా పచ్చివాసన పోయి ఇలా ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని అయితే వేస్తున్నాను. మొత్తం కూడా బాగా కలుపుకున్న తర్వాత చికెన్ ఉంది కదా, చికెన్ మొత్తాన్ని కూడా ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఈ మసాలా పేస్ట్లో ఈ చికెన్ మొత్తం కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మొత్తం బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. 5 మినిట్స్ ఉడికించుకుంటే మనకి చికెన్లోంచి వాటర్ అనేవి వస్తాయండి. వాటర్ అనేవి వచ్చి చికెన్ కాస్త లైట్గా ఉడుకుతుందన్నమాట. ఇప్పుడు చూడండి, చికెన్లోంచి వాటర్ వస్తూ ఉన్నాయి కదా. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కూడా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్లు కారంని అయితే యాడ్ చేస్తున్నాను. మీరు మీ స్పైసీనెస్కి తగ్గట్టుగా కారంని అయితే వేసుకోవచ్చు. పచ్చిమిర్చిని అస్సలు వేయలేదు కాబట్టి 2 టేబుల్ స్పూన్లు కారంని నేను వేస్తున్నానండి, కరెక్ట్గా సరిపోతుంది. కారంని వేసిన తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని ఇక్కడ నేను 1.5 గ్లాస్ వరకు వాటర్ని అయితే పోస్తున్నాను గ్రేవీ కోసం. మీరు చికెన్ క్వాంటిటీని బట్టి వాటర్ని అయితే తీసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలుపుకొని కారము సాల్ట్ రెండు కూడా సరిపోయే లేదో చూసుకొని, సరిపోకపోతే ఒకసారి యాడ్ చేసుకొని బాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 5 మినిట్స్ ఇలా ఉడికించుకోవాలండి. చూడండి, 5 మినిట్స్ తర్వాత చికెన్ అయితే ఇలా ఉడుకుతూ ఉంటుంది.
మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని చికెన్ని మధ్య మధ్యలో కలుపుకుంటూ ఒక 10 మినిట్స్ ఇలాగే ఉడికించుకున్నట్లయితే మనకి ఈ చికెన్ కర్రీ తయారైపోతుందండి. మనము ఫస్ట్లోనే మసాలా మొత్తం కూడా వేసేసామన్నమాట. తర్వాత ఇందులో ఎలాంటి పౌడర్స్ కూడా వేయాల్సిన అవసరం లేదు. టేస్ట్ అయితే ఎమ్మీగా వస్తుంది. చూడండి, 5 మినిట్స్ తర్వాత చికెన్ గ్రేవీ అయితే రెడీ అవుతూ ఉందన్నమాట. అంటే ఈ చికెన్ సూపు మనకి మనం పోసిన వాటరు హాఫ్ అవ్వాలి, అప్పుడే చికెన్ కర్రీ పర్ఫెక్ట్గా తయారైపోతుంది. వడలోకి సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, మొత్తం 10 మినిట్స్ తర్వాత మనకి కర్రీ అయితే తయారైపోయింది. వడల్లోకి చికెన్ గ్రేవీ అనేది ఇది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ అనమాట. ఇంతకంటే చిక్కగా ఉన్నా మరీ అంత బాగుండదండి, మరీ పల్చగా ఉన్నా అస్సలు బాగోదు. ఈ కన్సిస్టెన్సీలో చేసుకొని వడల్లోకి తీసుకుంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఫైనల్గా సన్నగా కట్ చేసుకుని కొత్తిమీరని వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కకు తీసుకుంటే ఎంతో టేస్టీ అండ్ యమ్మీ అయిన చికెన్ గ్రేవీ కర్రీ అయితే తయారైపోయింది. ఇలా తయారు చేసుకుని వడల్లోకి తీసుకోండి. మళ్ళీ మళ్ళీ ఇలాగే చేసుకుంటారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.